అమరావతి రాజధాని మహిళలపై సాక్షి ఛానల్లో మాట్లాడిన వారిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోం మినిస్టర్ వంగలపూడి అనిత స్పందించి వారిపై చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని కోవూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డిని డిమాండ్ చేశారు.
నియోజకవర్గంలోని శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశానుసారం సీఐ కార్యాలయంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్కి టీడీపీ మహిళా కార్యకర్తలతో నిరసన కార్యక్రమం చేపట్టి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాక్షి ఛానల్ అధినేత అయిన భారతిరెడ్డి పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ మాట్లాడిన మాటలు ఖండిస్తూ తక్షణమే వారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగిందన్నారు. కానీ ఇప్పటిదాకా దీనిపై మీరు గాని జగన్మోహన్ రెడ్డి గాని స్పందించలేదన్నారు. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో మహిళలపై గౌరవం అర్థమవుతుందన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ ఓటు అనే హక్కుతో మిమ్మల్ని బెంగళూరు ప్యాలెస్ కి ఫలితం చేశారన్నారు. అయినా సాక్షి ఛానల్ కి గాని మీరు గాని ఇంకా తెలిసి రాలేదన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా పెన్నార్ల చైర్మన్ జట్టు రాజగోపాల్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
విధంగా స్త్రీమూర్తుల మీద మీరు మళ్ళీ ఇదే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సాక్షి మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకా 50 సంవత్సరాలు గుణపాఠం చెప్తారని మీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. స్త్రీలని గౌరవించినప్పుడే సమాజం బాగుపడుతుంది. అలాంటి స్త్రీలను గౌరవించలేనప్పుడు మీరు ఆ రాజకీయాల్లో ఉండటం కూడా వేస్టే. ముఖ్యంగా మండల పరిధిలో నేను ఒక మండల అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ విన్నవించుకుంటున్నాం. అయ్యా, ఇది ఇప్పుడు మీరు ఖండించకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు ఇంకా విలేజ్లో మండలాలు కూడా విధిస్తాయి. అందుకని ఖచ్చితమైన మీరు వాళ్ళని అరెస్ట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మహిళా మూర్తులు అందరికీ కూడా గిఫ్ట్ కింద ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.